గత ఐదేళ్లలో జరిగిన వైసీపీ నేతల అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. రోజా, అనిల్ కుమార్, జోగి రమేష్, విడదల రజని ఇలా పలువురు మాజీ మంత్రులు, కొందరు మాజీ ఎమ్మెల్యేలు సాగించిన అవినీతి బాగోతాలు బయటపడుతున్నాయి. వారి చేతిలో మోసపోయిన బాధితులు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఫిర్యాదులందిస్తున్నారు. దీంతో అలాంటి వాళ్ళందరి లెక్క తేల్చేందుకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో ఆ పార్టీ నేతలు తప్పించుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఇప్పటికే అవినీతికి పాల్పడిన వారంతా అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో రోజా వంద కోట్లు లూటీ చేస్తే కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్ పార్టీ ఆఫీస్ కోసం పేదల భూములను ఆక్రమించిన ఘటనలు వెలుగుచూశాయి. ఇక అగ్రిగోల్డ్ భూములను అడ్డగోలుగా కబ్జా చేసిన జోగి రమేష్ అవినీతి బయటపడింది. ఇప్పుడు మాజీ మంత్రి విడదల రజిని వసూళ్ల దందా కూడా బయటకొచ్చింది. పల్నాడు జిల్లాల్లో గత ప్రభుత్వంలో సేకరించిన భూములలో విడదల రజిని అవినీతి బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. చిలకలూరుపేట నియోజకవర్గం పసుమర్రు గ్రామంలో జగనన్న కాలనీకి భూములిచ్చిన రైతుల నుంచి మాజీ మంత్రి విడదల రజిని ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల కమిషన్ నొక్కేశారు. జగనన్న ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి భూములిస్తే ఎకరాకు ముప్పై ఒక్క లక్షలిస్తామంటూ రజని రైతులకు ఎరేశారు. ముప్పై రెండు మంది రైతుల నుంచి యాభై ఎకరాల భూసేకరణ చేశారు. మొత్తంగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల మొత్తాన్ని రజని తన అనుచరుల ద్వారా వసూలు చేశారు. ప్రభుత్వం మారడంతో బాధిత రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు దృష్టికి కూడా ఈ విషయాన్ని తెచ్చారు. విచారణ జరిగితే గుట్టు రట్టవుతుందని భావించిన రజని మనుషులు తిరిగి రైతులకు తొంభై లక్షలు వెనక్కి ఇచ్చారు. మిగిలిన ఇరవై ఆరు లక్షలు రైతులకిచ్చే ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సహకారంతో తమకు న్యాయం జరిగిందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. రజని చేతిలో మోసపోయిన మరికొందరు బాధిత రైతులు బయటకొస్తున్నారు. గుదేవారిపాలెం రైతులు కూడా తమ వద్ద తీసుకున్న కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండున్నర కోట్ల వరకు వసూలు చేశారంటూ బోయపాలెంలోని స్టోన్ క్రషర్ యాజమాన్యాలు కూడా ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు. వైసీపీ అక్రమాలను వదిలేది లేదని, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఇప్పటికే chandrababu సర్కార్ హెచ్చరించింది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అనేక జిల్లాల్లో వైసీపీ ఆఫీసుల కోసం అప్పణంగా భూములు కేటాయించుకున్న చోట చర్యలకు ప్రభుత్వం సిద్ధమైంది. గత ఐదేళ్లలో జరిగిన అవినీతిపై ప్రభుత్వం ఫోకస్ పెట్టడం, నాడు బాధితులుగా మారిన వారంతా పోలీసులను ఆశ్రయిస్తుండటంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.